స్వామియే శరణమయ్యప్ప. Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నమస్తే, శుభోదయం అందరికీ. ఇప్పుడే అయ్యప్ప స్వామి పూజ ముగించుకొని వచ్చాను. ఒక చిన్న video చేద్దాం అనిపించింది, ఒక మ్యాటర్ కనిపించింది నాకు. సో అది బాగుందని చెప్పి మీకు తెలియజేద్దామని video చేస్తున్నాను. రామభక్త హనుమాన్కు దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అయితే వీటిల్లో కొన్ని ఆలయాలు ఆయా ప్రాంతాలకు ఉన్న పవిత్రత వల్ల ప్రాధాన్యత పొందాయి. నిజానికి హనుమంతుని గుడి లేని ఊరంటూ ఉండదు. ఇక భూమిపై వెలసిన కైలాసంగా, మోక్షధామంగా ప్రసిద్ధి చెందిన కాశీపట్టణంలో హనుమంతుడు సంకటమోచన హనుమాన్గా వెలసి ఉన్నాడు. ఈ కథనంలో varanashi లో వెలసి ఉన్న సంకట మోచన్ హనుమాన్ ఆలయ విశేషాలు కొన్నింటిని మీకోసం. శ్రీరామ భక్తుడైన హనుమంతుడు నిత్యం రామనామ స్మరణతోనే ఉంటాడు. కేసరి అంజనాదేవి పుత్రుడైన హనుమ సీతాన్వేషణకై లంకకు వెళ్ళి లంకలో సీత జాడను కనుగొంటాడు. అనంతరం శ్రీరాముడు వానరుల సహాయంతో సముద్రంపై వారధిని నిర్మించి లంకను నాశనం చేసి రావణాసురుని సంహరించి సీతను చేపట్టి అయోధ్యకు తిరిగి వస్తాడు. శ్రీరాముని విజయంలో హనుమంతుని పాత్ర ఎంతో కీలకమైనది. హనుమంతునిపై అపారమైన ప్రేమతో శ్రీరాముడు హనుమంతుణ్ణి చిరంజీవిగా వర్ధిల్లమని ఆశీర్వదిస్తాడు. ఇదంతా మనకు తెలుసు. సో ఎక్కడెక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు ప్రత్యక్షమవుతాడని అంటారు. మన దేశంలో హనుమానుకు వేలాది ఆలయాలు ఉన్నాయి. వీటిలో కాశీలోని సంకట మోచన హనుమాన్ మందిరం ప్రముఖ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. కాశీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ దర్శించుకొని వస్తూ ఉంటారు. సంకట మోచన హనుమాన్ ఆలయం ఉత్తరప్రదేశ్లోని varanashi లో వెలసి ఉంది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో రామచరిత మానస్ రచయిత తులసీదాస్, చూసారుగా, స్వయంగా ఆయనే నిర్మించారు. సో అంత గొప్ప ఆలయం. సంకటములు అంటే కష్టాలు, మోచనం అంటే విముక్తి. కష్టాల నుంచి విముక్తి కలిగించేవాడు కాబట్టి ఇక్కడ హనుమకు సంకటమోచనుడు అనే పేరు వచ్చింది. ఈ స్థల పురాణాన్ని ఒకసారి మనం చూస్తే, కాశీపట్టణంలో పవిత్ర గంగా తీరంలో వెలసిన అబ్సీ ఘాట్కు సమీపంలో సంకట మోచన హనుమాన్ ఆలయం వెలసి ఉంది. కాశీ ఖండంలో వివరించిన ప్రకారం తులసీదాస్ హనుమంతుని దర్శనం చేసుకున్న ప్రదేశంలోనే ఈ ఆలయం నిర్మించారని తెలుస్తోంది. తులసీదాస్ స్వయంగా ఆయనకు ప్రత్యక్షమయ్యాడట ఆంజనేయ స్వామి. అదే స్థలంలో ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు తులసీదాస్ గారు. అసలు తులసీదాస్ ఎవరు? శ్రీరామచంద్రుని చరిత్ర ఎంతో మంది రాశారు. ఆ రచయితల్లో తులసీదాస్ అగ్రగణ్యులు అని చెప్పుకోవచ్చు. ఆయన రచించిన రామచరిత మానస్ మహాగ్రంథం varanashi లోని అన్ని అప్సీ నదీ తీరంలో తులసీదాసుకు హనుమ ప్రత్యక్షమైనట్లుగా ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. తులసీదాసు రామచరిత మానస్ గ్రంథాన్ని హనుమ ఆశీస్సులతోనే రచించినట్లు చరిత్రకారులు ఇప్పటికీ చెప్తూ ఉన్నారు. అయితే హనుమను ఆశ్రయిస్తే చాలు ఎలాంటి శని బాధలైనా తొలగుతాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. నిజానికి హనుమాన్ భక్తులకు తాను ఎప్పటికీ హనుమాన్ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎప్పటికీ పీడించను అని శనిదేవుడు వరమిచ్చాడట. అందుకే శ్రీరామ భక్తుడైన హనుమను ఆశ్రయిస్తే సకల శుభాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. పండితులు కూడా అదే చెప్తూ ఉంటారు. varanashi లోని బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన కాశీ viswanadha ని మందిరానికి సమీపంలోనే హనుమాన్ మందిరం ఉండటం విశేషం. కాశీకి వచ్చే భక్తులు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకుంటారు. ముఖ్యంగా మంగళ శనివారాల్లో హనుమాన్ దర్శనానికి భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ఇక ఆలయ విశేషాలు ఏంటంటే, తులసీదాసు నిర్మించిన ప్రాచీన ఆలయం కాలక్రమేణా శిథిలమైపోయింది. అనంతరం బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ అధ్యాపకుడు పండిత మదన మోహన్ మాలవ్య గారు ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్లుగా ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. హనుమాన్ ఆలయ ప్రాంగణంలో వందలాది వందలాది వానరులు కూడా చూడవచ్చు, అక్కడ తిరుగుతూ ఉంటాయట. ఇంత గొప్ప కదా. సో ఈ వానరాలు సాక్షాత్తు హనుమ స్వరూపాలే అని భక్తులు భావించి వాటికి అరటి పండ్లు వంటి ఆహారాన్ని అందిస్తారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి పూజలు జరుపుతూ ఉంటారు. ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజున ఇక్కడ నిర్వహించే శోభాయాత్ర తప్పకుండా చూసి తీరాలి. ఆ సమయానికి అక్కడికి వెళ్ళినట్లయితే చాలా అదృష్టం. అలాగే ప్రతి సంవత్సరం చైత్రమాసంలో అంటే ఏప్రిల్ నెలలో సంకట మోచన హనుమాన్ ఆలయంలో సంకట మోచన్ పేరిట సంగీత ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. దాదాపు తొమ్మిది శతాబ్దాల క్రితం అంటే తొంభై ఏళ్ల క్రితం ప్రారంభమైన ఈ ఉత్సవాలు నేటికి వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో భారతదేశంలో ప్రసిద్ధి చెందిన సంగీత నృత్య కళాకారులందరూ పాల్గొంటారు. తొంభై ఏళ్ల నుంచి నిరాటంకంగా సాగుతుంది ఈ ఉత్సవం. సంగీత ఈ కార్యక్రమం సందర్భంగా ప్రసిద్ధి చెందిన సంగీత కళాకారులందరూ ఒకే వేదికపైకి చేరడం సంగీత ప్రియులకు ఆనందం కలిగిస్తుంది. సో రెండు వేల పదిహేనులో పాకిస్తాన్కు చెందిన గజల్ కళాకారుడు గులాం ఆలీ varanashi సంకట మోచన్ మందిరంలో జరిగిన అతి పెద్ద సంగీతోత్సవంలో పాలు పంచుకుని ప్రదర్శన ఇవ్వడం భారతదేశం లౌకికవాదానికి విశిష్టత చేకూర్చింది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప కాశీలో అడుగుపెట్టే అవకాశం రాదు. నిజానికి కాశీ వెళ్ళాలంటే శివుని ఆజ్ఞ ఉండాలట. ఇంత గొప్ప కాశీ పట్టణానికి వెళ్ళే అవకాశం వచ్చినప్పుడు సంకట మోచన హనుమాన్ ఆలయాన్ని దర్శించుకోవడం మాత్రం భక్తులారా ఎప్పటికీ మర్చిపోవద్దు. ఎందుకంటే ఇటు కాశీ viswanadha ఉడితో పాటు హనుమ అనుగ్రహం కూడా మనం పొందగలుగుతాం ఈ ఆలయాన్ని మనం దర్శించుకున్నప్పుడు. ముఖ్య గమనిక ఏంటంటే, ఇవన్నీ ఈ విశేషాలు ప్రముఖులు, విశ్లేషకులు, ఎవరైతే పండితులు ఉన్నారో వాళ్ళంతా స్వయంగా అనుభవించి చెప్పిన మాటలు. సో మిత్రులారా, కాశీకి వెళ్తే ఖచ్చితంగా హనుమాన్ ఆలయాన్ని సందర్శించి పునీతులు కావాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.